ముందుగా అయితే కొబ్బరి కూర తీసుకున్నాను. ఇది రెండు కాయలు కొబ్బరి కూర. తర్వాత వచ్చి ఇది కేజీ రవ్వ. కొబ్బరి కూరలో రవ్వను కలిపేస్తున్నాను. కలిపేసి నానబెట్టేసి ఉంచేద్దాం. ఇది కలిపేసి కాసేపు వదిలేద్దాం. కొబ్బరి కూరలో ఉన్న పాలన్నీ కూడా రవ్వ పీల్చుకుంటుంది. ఇదిగోండి, మొత్తం కలిపేసాను కదా, కాసేపు పక్కన పెట్టేద్దాం. పక్కన పెట్టేసి అప్పుడు వేయించేద్దాం. బాగా నానిందండి ఇది. కరాచీని కొబ్బరికూర కలిపేసి ఉంచాను కదా, నానబెట్టాను కదా. ఇప్పుడు దీన్ని నెయ్యేసి వేయించేద్దాం. ఇలా సన్న సెగన పెట్టి వేయించాలండి. ఇది దోరగా వేయించుకోవాలి. బాగా వేగిపోయింది, మంచి సువాసన వస్తుందండి ఇది. ఇప్పుడు తీసేద్దాం. తీసేసి ఇంకొక వాయి కూడా వేయించేద్దాం. తీసాను, ఇంకొక వాయి కూడా వేసేద్దామండి. వేపేద్దాం. తక్కిన నూక వేసేస్తున్నాను. వేసేసి ఇది వేపేద్దాం. పంచదార అయితే రవ్వ కేజీ తీసుకున్నాను కదా, ఇప్పుడు పంచదార కూడా కేజీ తీసుకున్నానండి. ఇంకెక్కువ అక్కర్లేదు. పంచదార కేజీ పంచదారకి అర లీటర్ నీళ్ళు పోస్తున్నాను. ఇంకా ఇది చెంబు వచ్చి అర లీటరు, ఇది అర లీటర్ నీళ్ళు పోస్తున్నాను. ఇది ఇంకా మనకి పాకం చెక్ చేసుకొని అక్కర్లేదు. జస్ట్ కరిగిపోతే మనం ఈ రవ్వ కొబ్బరికూర కలిపి వేయించి పెట్టుకున్నాం కదా, అది వేసేయచ్చును, అలా సరిపోతుంది. ఇంకా ఎందుకంటే పంచదార బాగా కరిగిపోయింది కరిగిపోయింది. ఇప్పుడు రవ్వ వేసేద్దాం మనం. ఇది పాకం ఏమి చెక్ చేసుకొని అక్కర్లేదండి, పంచదార కరిగిన తర్వాత వేసుకుంటే సరిపోతుంది. యాలక పొడి వేసేద్దాం. స్టవ్ మీద నుంచి కిందకు దించేసానండి. ఇది ఒక రెండు స్పూన్లు యాలక పొడి వేసేద్దాం. కొద్దిగా నెయ్యి, జీడిపప్పు ముక్కలు కలిపేస్తున్నాను. ఈ నెయ్యి వేసి వేయించి పక్కన పెట్టేశాను, ఇందాక మీకు చూపించలేదు వేయించినప్పుడు. ఇలా పక్కన పెట్టేద్దాం. కాసేపటికి ఇది చల్లారిన తర్వాత ఉండలు చేసేయచ్చు. ఎందుకంటే బాగా చల్లారిపోయింది. ఇది లడ్డూలు చుట్టేసుకుందాం ఇప్పుడు. ఇదిగోండి, అన్నీ ఇలా చేసేసుకుందాం. నేను చేస్తున్నాను, మొత్తం అన్నీ చేసేసిన తర్వాత చూపిస్తాను. ఇదిగోండి, కంప్లీట్ అయిపోయినాయి రవ్వ లడ్డు. మంచి జ్యూసీ జ్యూసీగా ఇవి మనకు ఒక ట్వంటీ డేస్ వరకు నిలవ ఉంటాయి. టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. Thank you. ఓకేనండి, రవ్వ లడ్డు అయితే రెడీ అయిపోయింది. ఇవైతే ఆర్డర్ కోసం చేశాను. Thank you.